Easy question.
న్యాయ న్యాయాన్ని గురించి, లీగల్గా నాలెడ్జి గురించి తెలుసుకోవడానికి విద్యార్థులు కల్పిస్తున్న ఈ అవగాహన కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విద్యార్థి విద్యార్థులు కోరుతున్నాను. ఈ న్యాయ విద్య గురించి మనకు ఆ, ఉన్నత పాఠశాల స్థాయిలో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు రాజ్యాంగంలో ఉన్న ముఖ్య అంశాలు, సిఆర్పిసి, సిపిసి, ప్రస్తుతం బిఎన్ఎస్, భారతీయ శిక్- న్యాయ శిక్షా స్మృతి ఉన్నటువంటి అంశాలు, ప్రధానమైన అంశాలు, ప్రధానంగా మన జీవితంలో ఉపయోగపడే న్యాయానికి సంబంధించిన అంశాలైనటువంటి ట్రాఫిక్ రూల్స్. ఈ ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలకు ట్రాఫిక్ రూల్స్ సరైన అవగాహన లేకుండా కూడా జరిగినాయి. మనకున్నటువంటి హక్కులు ఏంటి, ఫండమెంటల్ రైట్స్ కాన్స్టిట్యూషన్లో ఏ విధంగా చెప్తున్నాయి, మనము రాజ్యం పట్ల, స్టేట్ పట్ల నిర్వర్తించినటువంటి ఫండమెంటల్ డ్యూటీస్ ఏంటి, రాజ్యము పౌరుల కోసం చేయాల్సినటువంటి directive principles of state policy వాటికి సంబంధించినవి ప్రధానంగా తెలుసుకోవాలి. తర్వాత తల్లిదండ్రులతోని ఇటీవలి కాలంలో మనకు ఆ, పాశ్చాత్య సంస్కృతి అనేటువంటిది అలవడుతుంది. మరి అలవైనప్పుడు తల్లిదండ్రులు విడిపోవడము, పిల్లలకు ఇబ్బందులు కలగడము, అలాంటి పరిస్థితుల్లో మరి పిల్లలకు న్యాయం ఏ విధంగా జరుగుతుంది, అలాంటి విషయాలన్నీ కూడా ఈ క్యారియర్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో న్యాయ విద్య అవగాహన సదస్సులో చెప్పవలసిందిగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ, తెలియజేస్తున్నాను. నేను కూడా నే- న్యాయశాస్త్రాన్ని ఎల్ఎల్బి చేశాను. Ninety two ninety five batch. నేను డబల్ ఎంఏ ఎల్ఎల్బి చేశాను. విద్యార్థులందరూ కూడా చాలా క్రమశిక్షణతోని ఉండాలి. ఒక మీటింగ్ వచ్చినప్పుడు మనం క్రమశిక్షణతోని ఆ ఆ యొక్క అంశాల గురించి తెలుసుకోవడానికి వచ్చాం కదా, దాన్ని చేసుకోవాలి. నేను నా జీవితంలో సున్నా నుంచి, జీరో నుంచి ఈ స్టేజ్కి చేరుకున్నాను. చాలా కష్టపడి చదువుకున్నాను. మీరందరూ కూడా తల్లిదండ్రులు తల్లిదండ్రులను విమర్శించడం కాదు, మన బాధ్యత నిర్వర్తించాలి. సాంఘిక సంక్షేమ కార్యక్రమం, శ్రామిక సంక్షేమ హాస్టల్లో, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో చదువుకొని ఎంతో కష్టపడి శ్రమ కోర్చి నేను ఈ స్థాయికి చేరుకున్నాను. మీరందరూ కూడా ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసరు, ఒక జిల్లా జడ్జి, ఇలాంటి పోస్టులన్నీ కూడా మనం చేయాలి. ఇంతకుముందు చెప్పారు, ఇంటర్మీడియట్ నుంచి ఫైవ్ ఇయర్స్ కోర్సు లా ఉన్నది, తర్వాత డిగ్రీ నుంచి త్రీ ఇయర్స్ కోర్సు లా ఉన్నది. లా నేర్చుకోవడమే కాదు, రాజ్యాంగంలో ఏమన్నారంటే న్యాయానికి, ఇప్పుడు మన భారత రాజ్యాంగానికి కత్తికి రెండు వైపులా పదునున్నట్టు రెండు వైపులు ఉంది. అంటే మనం మంచి చేయాలనుకుంటే మంచి చేయొచ్చు, చెడు చేయాలంటే చెడు చేయొచ్చు. అందరూ కూడా మంచిని ఎంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తున్నాను.
ఈ యొక్క పిల్లలు కూడా కొన్నిసార్లు నేరస్తులవుతారు. వాళ్ళని వాళ్ళని పద్నాలుగు సంవత్సరాల వరకు జువెనైల్స్ హోమ్స్లో ఉంచుతాం. అట్లా రకరకాలమైనటువంటి ఉన్నది. ఉదాహరణ, తల్లిదండ్రులు ఆ, మనం పోషణ చేయకపోతే సీనియర్ సిటిజన్ యాక్ట్ అనేటువంటిది ఉన్నది. వాళ్ళని పోషించాలి. మనని పోషించి పెద్దవాళ్ళని చేసినప్పుడు వాళ్ళని కూడా వృద్ధాప్యంలో అరవై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళు కూడా పోషించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇవన్నీ చట్టాల అవగాహన ఉంటేనే సమాజంలో మనము సామాజిక స్పృహ కల్పిస్తేనే న్యాయ వ్యవస్థ పట్ల మంచి భావన ఉండి అందరూ కూడా న్యాయ వ్యవస్థ పట్ల ఆ, నేర్చుకోవడానికి అవకాశాలు కల్పించాలని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారికి, జిల్లా న్యాయవాదులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.